ఈ రోజు అన్ని పనులు ఆగిపోయినాయి అని నేను ఈ వేదిక మీద నుంచి అడగదలుచుకున్నా ఈ వేదిక మీద నుంచి నేను వివరించదలుచుకున్నా ఈ వేదిక మీద నుంచి పాలమూరు బిడ్డలను ఆలోచించండి అని నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈనాడు ఈ జిల్లాలో ప్రధానంగా నిర్మిస్తున్న ప్రాజెక్టులు ప్రారంభమైన ప్రాజెక్టులు ఏ ఒక్కటైనా గతంలో పది సంవత్సరాలు పరిపాలన కొనసాగించిన ఆనాటి తెలంగాణ రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రి గారు ఒక్క కొత్త ప్రాజెక్ట్ అయినా పాలమూరు జిల్లాకు మంజూరు చేసిందా అని నేను సూటిగా సవాలు విసురుతున్నా ఈనాడు ఈ జిల్లాలో కడుతున్న ప్రాజెక్టులు నిర్మాణం అర్థాంతరంగా ఆగిపోయిన ప్రాజెక్టులు భీమా కావచ్చు నెట్టంపాడు కావచ్చు కోయిల్ సాగర్ కావచ్చు జూరాల కావచ్చు లేకపోతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కావచ్చు కల్వకుర్తి కావచ్చు ఈ రోజు కట్టిన శ్రీశైలం పూర్తయిన నాగార్జున సాగర్ కావచ్చు ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ జిల్లాకు మంజూరు చేసిందా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి ఈనాడు నేను సూటిగా ఆనాటి ముఖ్యమంత్రి నేను సవాల్ చేయదలుచుకున్నా మీరు అనుమతులు ఇచ్చిన ప్రాజెక్ట్ కానీ మీరు మంజూరు చేసిన ప్రాజెక్టు ఈ జిల్లాల ఒక్కటైనా ఉందా మీరు చూపించండి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల గురించి పదే పదే మాట్లాడుతున్నావు కదా మన్నటి శాసనసభలో పూర్తి వివరాలను బయటపెట్టిన మొట్టమొదటిసారి విఠలరావు గారి ప్రాజెక్టు గురించి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి విజ్ఞప్తి చేసిండ్రు ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి మరణంతో ఆగిపోయిన పాలమూరు రంగారెడ్డి డికే అరుణ గారు మంత్రిగా ఉన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారికి తీసుకెళ్లి ఎన్ఎం రెడ్డి లాంటి శాసనసభ్యులు సంతకం చేసి ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో పాలమూరు జిల్లాకు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని రెండు వేల పదమూడులో మంజూరు చేయించడం జరిగింది మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పూర్తి చేయాల్సిన ప్రాజెక్టులు పది సంవత్సరాలు ఎందుకు పూర్తి చేయలేదు అని చెప్పి ఈ రోజు నేను వారిని అడగదలుచుకున్నా ఈ రోజు మా గురించి మాట్లాడుతున్నావు కదా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చిన తప్ప ఉద్దండాపూర్ భూసేకరణకు ఈ రోజు ఎందుకు రైతులకు నష్ట పరిహారం ఇవ్వలేదు అని నేను అడుగుతున్నా మా వచ్చి అడుగుతున్నాడు అన్నా ఉద్దండాపూర్ రైతు బాధితులకు ముంపు బాధితులకు నువ్వు పెంచినావు కొంత నిధులు విడుదల చేసినావు మిగతావి నువ్వు విడుదల చేస్తే నువ్వు విడుదల చేస్తా అని చెప్తే నేను రైతులకు వెళ్ళి చెప్పుకుంటా అని చెప్పి ఈ రోజు ఎమ్మెల్యే గారు అడుగుతున్నాడు ఈనాడు బీమా కావచ్చు కొన్ని సంఘం బండలో ఒక బండ వలగొడితే పన్నెండు కోట్ల రూపాయలు ఇస్తే పదివేల ఎకరాలకు నీళ్లు వచ్చేది పది గ్రామాలకు నీళ్లు వచ్చేది పది కోట్ల రూపాయలు కూడా నువ్వు ఇయ్యకపోతే సంఘం బండలో బండ వలగొట్టలే కానీ నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత సంఘం బండ బండ వలగొట్టడానికి నిధులు ఇచ్చిన ఇవాళ భూసేకరణకు సంబంధించి కసిరెడ్డి నారాయణ రెడ్డి వేదిక మీదనే ఉన్నాడు శాసనమండలి సభ్యుడు ఉన్నప్పుడు ప్రయత్నం చేసిండు కల్వకుర్తి ఎత్తిపోతల భాగంగా భూసేకరణకు నిధులు మంజూరు చేయండి చివరి ఆయకొట్టైన కీర్తి శేషులు జైపాల్ రెడ్డి గారి సొంత మండలం మాడుగుల వరకు నీళ్లు వస్తాయని నిధులు అడిగితే ఆనాడు ఆ నిధుల మంజూరు జరగలే కానీ నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి డాక్టర్ మల్లు రవి గారు వచ్చి కల్వకుర్తి శాసనసభ నియోజకవర్గంలో కృష్ణానది జలాలు పారాలి మాడుగులకు నీళ్లు రావాలి అనంటే డెబ్బై డెబ్బై ఐదు కోట్ల రూపాయలు భూసేకరణకు చెల్లించాలి రైతులను ఆదుకోండి అని చెప్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇవాళ భూసేకరణ నిధులు విడుదల చేసినాం ఉద్దండాపూర్కి నిధులను విడుదల చేసినాం ఈనాడు మనం ఏదైతే చర్చ జరుగుతున్నదో మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం ఆషామాషిగా రాలే ఆనాడు చిట్టం నర్సిరెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కర్ణాటక సరిహద్దుల్లో ఉన్న మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తైన ప్రాంతం ఈ ప్రాంతానికి నీళ్లు రావాలంటే ఎత్తిపోతల పథకం ద్వారానే వస్తాయి బీమా ఎక్స్టెన్షన్ ప్రాజెక్ట్ కింద నిధులు మంజూరు చేయించమని చిట్టం నర్సిరెడ్డి గారు అడిగారు కానీ వారు మరణించడం రాజశేఖర రెడ్డి గారు మరణించడం తోటి ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది మళ్ళీ నేను కొడంగల్ శాసనసభ్యుడిగా బాధ్యత తీసుకున్న తర్వాతనే ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో ఆనాటి ప్రభుత్వాన్ని ఎంబడి పడి పదే పదే అడిగి సర్వేలకు నిధులు మంజూరు చేయించి ఏడున్నర టీఎంసీల నికర జలాలతోని నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని పదిహేను వందల కోట్ల రూపాయలతోని రెండు వేల పద్నాలుగు చివరి జీవో ఉమ్మడి రాష్ట్రంలో ఈ రోజు మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం తెచ్చుకున్నాం నేను అడుగుతున్న ఈనాడు గతంలో పది సంవత్సరాల అధికారంలో ఉన్న మీరు ఎందుకు మాకు అన్యాయం చేశారు ఆనాడు మీ మక్తలైనా నారాయణపేట అయినా కొడంగలైనా మీ పార్టీ ఎమ్మెల్యేలనే గెలిపించింది కదా మహబూబ్ నగర్ పార్లమెంట్ లో మీ పార్టీ ఎంపీనే గెలిపించింది కదా మరి వివక్ష ఎందుకు అని నేను ఈ రోజు అడగదలుచుకున్నా అందుకే మిత్రులారా సిఆర్ గారు ఎమ్మెల్యేగా అయిన తర్వాత డాక్టర్ పర్ణిక ఎమ్మెల్యేగా అయిన తర్వాత తిరిగి తెలంగాణలో నేను ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని నిధులు ఇవ్వడమే కాకుండా మంజూరు చేసి నిన్న కాక మొన్న తొంభై